కరువుతో పంట కోత, అన్నదాతకు మనోవ్యధ. జనగామ జిల్లాలో కాల్వలు ఉన్న గోదావరి నీరు విడుదల చేయకపోవడంతో రైతుల పంటలు ఎండిపోతున్నాయి. నీళ్లిస్తారని గంపెడాశతో నాటు వేసిన సిద్దంకి గ్రామానికి చెందిన రైతు పుప్పాల కరుణాకర్ ఎకరం పొలానికి ఇప్పుడు నీళ్లు అందడం లేదు. పొట్ట దశలో ఉన్న పొలం ఎండితే చూడలేక పశువులకు మేతగా వేస్తున్నాడు. పచ్చని పొలాన్ని కోయాలంటే మనసుకు బాధ అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎంత పచ్చగా చూడండి పొలం, అంత పచ్చని పొలం, పొట్టకొచ్చిన దశలో ఉన్న పొలాన్ని ఈరోజు అన్నదాత కన్నీళ్లు పెట్టుకుంటూ కోసుకునే పరిస్థితి వచ్చింది. ఇంకా నాలుగు రోజులు అయితే ఎండిపోతుంది, కనీసం బర్రెలకు కూడా పశువులకు కూడా ఇంత మేతలేని పరిస్థితి అని
అక్కర రాకుండా పోతుందని కొద్ది రోజులు అయితే అది ఎండిపోతే మళ్ళీ దేనికి అక్కర రాకుండా పోతుందా, పచ్చిగడ్డ కొంచెం బర్రెలకేస పాలన్న వస్తాయి కదా అని ఆశతోటి.
ఈ ఈ ఈ పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి. కరువు ఛాయలు కనపడుతున్నాయి కళ్ళ ముందే.
ఇది ఒక్కటి కాదు మిత్రులు, చాలా ఉన్నాయి. కానీ అది తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు ఆలోచించాలి.
రేషన్ కార్డులో ఒక్కరికే జీరో బిల్, రెండు వందల యూనిట్లు దాటితే మాకు సంబంధం లేదు, వినియోగం అంతలోపే ఉండి బిల్లు వస్తే కట్టొద్దు.
మాకు సంబంధం లేదు, బిల్లు వస్తే కట్టొద్దు.
ఎనిమిదిన రికార్డు స్థాయిలో విద్యుత్ వినియోగం, పదహారు వేల ఐదు వందల మెగావాట్ల విద్యుత్ సరఫరాకు సిద్ధం. వేసవిలో కరెంటుపై ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించం. ఈసారికి కొండలు గుట్టలకు కూడా రైతు భరోసా. పన్నెండున సున్నా వడ్డీకే మహిళలకు రుణాలు ప్రారంభం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. అంటే రేషన్ కార్డులో ఒక్కరికే ఈ జీరో బిల్ ఉంటుంది. సరే, అదొకటి ఓకే అనుకుందాం. రెండు వందల యూనిట్లు
ఈ రెండు మనం మనం చెప్పుకున్నాం కదా, రెండు వందల యూనిట్లు దాటితే మాకు సంబంధం లేదు, అది మాకు తెలుసు, ఎప్పుడో చెప్పేసినాం అందరికీ.
ఏది చెప్తే ఇంకా రెండు వందల యూనిట్లు దాటితే
వినియోగ
అంటే మీటర్ కాడ మనం గూకోవాలన్నమాట. రెండు వందల యూనిట్లు రాగా టక్కున బంద్ చేసుకొని దీపాలు వెలిగించుకోవాలి మనం.
వినియోగం అంతలోపే ఉండి బిల్లు వస్తే కట్టొద్దు, ఇంకా అంతలోపే ఉండే వస్తేనే కట్టొద్దు అంట. అంతలోపు దాటి బయటకు వచ్చినాకో అంత కట్టాలి
నువ్వు అంతలోపు కాదు, అరవై యూనిట్లు వచ్చిన వాళ్ళు కూడా కరెంటు బిల్లు చేతిలో పెట్టిపోయారు. అరవై ఇక వాళ్ళు వస్తుంది.
అంటే వా వీళ్ళు చెప్పే వర్షన్
ఇప్పుడు అధికారికి ఇప్పుడు ఎట్లుంటుంది ప్రసాద్, అధికారికి బిల్లు వచ్చిందంటే బిల్లు వచ్చి ఇవ్వాల్సిందే, లేదంటే కరెంట్ కట్ చేస్తాడు. ఈయన చెప్పిన మాట వింటాడు ఆయన? బిల్లు చేతిలో పెట్టే కదా నువ్వు కట్టాల్సిందే అంటాడు.
అయిపోయి
సచ్ కూడా మనం కట్టాల్సిందే అది. వేసవిలో కరెంటుపై ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు.
ఏయ్
శబాస్, నిజంగా నిశ్చింతగా కరెంట్ ఎట్లాగా ఉండదు నాయన, ఇక ఉండదు నాయన, మనం నిశ్చింతగా ఉండాలి.
అని మొన్న నల్గొండకు పోతే రైతు ముసలాయన, ఇక మాకేం పని బిడ్డ బావికాడికి వచ్చుడు, ఇంటికాడ కాలు మీద కాలు వేసుకొని ఉన్నదో లేదో తిని పండాలి. ఇప్పుడు కరెంట్ వచ్చేది లేదు, నీళ్ళు వచ్చేది లేదు, పంట పండేది లేదు, సచ్చేది లేదు. ఇక మేము ఇంటికి ఎందుకు, ఈ బావికాడికి ఎందుకు వచ్చేది, ఇంట్లో అంత అయిపోతుంది.
అంటే పాప ఆ రైతుకు అర్థమైపోయింది, ఇక మెంటల్గా ఫిక్స్ అయిపోయి
ఫిక్స్ అయినా ఆయన అప్పుడు. ఇప్పుడు ఈ నెలలోనే ఇంత సమస్య ఉంది, ఇంకా రానున్న రెండు నెలలు ఎండలు బాగుంటాయి కదా తాత, మరి ఏంది పరిస్థితి అప్పుడు అంటే ఇంకేముంటుంది బిడ్డ, బావికాడికి వచ్చే పని ఉండదు, ఇంటికాడ కాలు మీద కాలు వేసుకొని ఉన్నదో లేదో బుక్కెట్ తిని పండాలి అంతే, ఇక అంతకు మించి ఏముంటుంది అన్నట్టు వాటి చెప్తున్నాము.
చేసేది. సో నిశ్చింతగా ఉండొచ్చు మనం, కరెంట్ ఎట్లాగో కొరతలు తప్పవు కోతలు తప్పవు అని చెప్పేసి మనం నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పేసి నిన్న భట్టి గారు చెప్పినట్టే ఉంది అది.
అదే ఇప్పుడు వ్యవసాయ మోటార్లు మీటర్లు బిగించాం. సరే చూద్దాం, అది కూడా.
చూద్దాం మరి మీ మీరు చెప్పిన మాటని
ఈ ఎలక్షన్ ముందు వరకేనా, ఎలక్షన్ అయిపోయినా కూడా ఇదే ఉంటుందా?
మీ మీ మాట ఎంతవరకు నిజమైంది, మరి మీ మాటకి cm revanth reddy మాట సింక్ అయితే లేదు చూడాలి, నిలబెట్టుకుంటూ చూడాలి.
ఎంతవరకు నిలబెట్టుకుంటారు?
ఎందుకంటే మీరు ఈ మాట చెప్పారు కదా సార్,
మంచి మాట. వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించకపో బిగించామనడం మంచి మాట.
మంచి మాట.
ఎందుకంటే వాళ్ళు కూడా చెప్పేది కరెక్టే. మనం ఒకసారి ఆలోచించాలి, అసలు కరెంటే లేనప్పుడు మోటార్కు మీటర్లు ఎందుకు?
ఎట్లా అవు, ఇది కూడా వాస్తవమే, కరెక్ట్.
వాళ్ళు లాజిక్గా మాట్లాడుతారు.
అవును, ఇయ్యం
ఎట్లాగో మనం కరెంట్ ఇయ్యము, ఆ మీటర్లు పెట్టుకున్న దానికి ఆ బిల్లు రాదు, వీళ్ళు కట్టరు, ఇంకెందుకు మీటరు?
దానికి రాదు, కరెక్టే.
అది వాళ్ళ ఆలోచన.
అంటే వాళ్ళు ముందుగా ఊహించే పక్కన మంది ప్లాన్తో చెప్తున్నట్టు.
మంచి మరి
కరెక్టే. కరెంటే లేనప్పుడు మీటర్ ఎందుకు చెప్పు, ఆ మీటర్ల పైసలు అడిగి ఇప్పుడు పెట్టి, సో మీటర్ బిగి అదో బొక్క, కరెక్టే.
మీటర్ ఎందుకు? మళ్ళీ అదో బొక్క.
సో మీటర్ బిగించమని చెప్తున్నారు. అది ఎంతవరకు నిలబెట్టుకుంటూ చూడాలి మరి. రేవంత్ రెడ్డి గారి మాట భట్టి విక్రమార్క మాట ఒకటే ఉంటుందో లేదు చూడాలి. ఇప్పటికి
ఈసారి కొండలకు గుట్టలకు కూడా రైతు భరోసా. అసలు పండిస్తున్న పొలానికే భరోసా లేదు, దిక్కులా దిక్కులేదు.
ఇప్పటిదాకా దిక్కు లేదు, మూడు ఎకరాల పైన ఉన్న మూలకే ఈ రైతు బంధు దిక్కు లేదు, రైతు భరోసా ఇస్తారట.
ఇప్పుడు మన కొండలకు గుట్టలకు కూడా భరోసా అంట. ఏం చి.
చెప్తే నమ్మేటట్టు ఉండాలి సార్, చెప్తే నమ్మేటట్టు ఉండాలి. మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతున్నా,
అబ్బా ఇప్పుడు మహిళలకు మంచి కాలం వేసిరుగా,
మూడు నెలలు అవుతున్నా అట్లీస్ట్ మూడు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి తప్ప ఆ పైన గుంట భూములు కూడా మీరు రైతు బంధు లేని పరిస్థితిలో మీరు. అలాంటి వాళ్ళు మీరు కొండల గుట్టలు కూడా ఈసారి ఇస్తామంటే జరగడం అంత పిచ్చులు కాదు సార్ నమ్ముతుంది.
అదొకటి. ఇప్పుడు మళ్ళీ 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 మహిళలకు వేసిరు కాలం.
ఎలక్షన్ టైం కదా, మొన్న మోడీ చేసిన వంద రూపాయల గ్యాస్ సిలిండర్ తగ్గించేసి ఇది మహిళల కానుక, మహిళా దేశంలో కానుక సంచలనం అని చెప్పేసి ఒకటి చేసిండు.
పన్నెండు సంచలన నిర్ణయం
వీళ్ళు పన్నెండున అంటే ఎల్లుండి మంగళవారం నాడు సున్నా వడ్డీకే మహిళలకు రుణాలు ప్రారంభం అంటే ప్రారంభం చేస్తారు.
ఎల్లుండి.
అప్పుడు ఆ ఇచ్చే లోపల నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఇక ఎలక్షన్స్ అయిపోయినాక ఇస్తామమ్మా అని చెప్పి పెడతారు. ఆ ఎలక్షన్స్ అయిపోయినాక గంతే సున్నా
సరే, ఇవి అన్నీ గుర్తుపెట్టుకుంటాం విక్రమార్క సార్, భట్టి గారు. మళ్ళీ మీరు ఇవి రాకపోతే మళ్ళీ మేము ఇళ్ళనే చదవాల్సి వస్తుంది, వినిపించాల్సి వస్తుంది.
బరాబర్ వినిపిస్తాం. మీరు చెప్పిన మాట నిలబెట్టుకుంటే సంతోషిస్తాం, మీరు నిలబెట్టుకోకపోతే ప్రశ్నిస్తాం, నిలదీస్తాం.
మంచిది, సంతోషం.